Down down RIMS contractor Balanarayana Reddy. Down down RIMS contractor Balanarayana Reddy. తీసుకోవాలి.
కార్మికుల విధుల్లోకి తొలగించిన కార్మికుల విధుల్లోకి తొలగించిన కార్మికుల విధుల్లోకి తొలగించిన
తీసుకోవాలి. తీసుకోవాలి. ఇప్పటికైనా తెలివి తెచ్చుకో.
కడప ggh RIMS నందు ముగ్గురు కార్మికులను అకారణంగా తొలగించిన వాటిని నిరసిస్తూ కాంట్రాక్టును శవయాత్ర కార్యక్రమం జరుగుతోంది. అట్లాగే విధులకు వెంటనే తీసుకోవాలని చెప్పి ఈరోజు సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. అకారణంగా తొలగించిన కార్మికులను విధుల్లోకి తీసుకోవాలని అనేక నెలలుగా జిల్లా కలెక్టర్ గారికి, జేసీ గారికి, డీసీ గారికి, సూపరింటెండెంట్ గారికి ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ కూడా జిల్లా కలెక్టర్ లేబర్ అధికారుల ద్వారా తెప్పించుకొని ఇవ్వాలని చెప్పి ఆదేశాలు ఇచ్చినప్పటికీ డిప్యూటీ కలెక్టర్ గారు, సూపరింటెండెంట్ గారు కలెక్టర్ గారి మాటలను లెక్క చేయడం లేదు, ఖాతరు చేయడం లేదు. జిల్లా కలెక్టర్ గారన్నా, జేసీ గారన్నా, డీసీ గారికి, సూపరింటెండెంట్కి ఏమాత్రం గౌరవం లేదని చెప్పడానికి ఈ ఆందోళన నిదర్శనం అని చెప్పి మేము చెప్పదలుచుకున్నాం. రెండోది, డిప్యూటీ సీఎం గారు రిమ్స్కి వస్తే ఆ సమస్యలు పరిష్కరించాలని మెమొరాండం తీసుకెళ్ళిన కక్ష కట్టి తీసేయడం జరిగింది. ఇది అన్యాయం. రెండో దానికి సంబంధించి A1 కాంట్రాక్ట్ని బ్లాక్ లిస్ట్లో పెట్టారు. బ్లాక్ లిస్ట్లో పెట్టిన వ్యక్తిని మళ్ళా ఏ విధంగా కొనసాగిస్తారని చెప్పి ఈరోజు సిఐటియుగా అడుగుతా ఉన్నాం. అంతేకాకుండా అక్కడ ఉన్నటువంటి కాంట్రాక్టర్ మాటేగా ఈరోజు అధికారులు పనిచేస్తూ ఉన్నారు. జిల్లా అధికారుల మాటలు ఖాతరు చేయడం లేదు. అన్యాయం. కాబట్టి జిల్లా అధికారులు ఇప్పటికైనా జోక్యం చేసుకొని తొలగించిన కార్మికులను వెంటనే విధుల్లోకి పెట్టుకోవాలా. అంతేకాకుండా PF, ESI update కట్టడం లేదు. కాబట్టి అందరూ ఎస్సీ, ఎస్టీలు ఉన్నారు. ఇతని మీద బాలారెడ్డిని SC ST case పెట్టి, అట్రాసిటీ కేసు పెట్టి అరెస్ట్ చేసి తొలగించిన కార్మికులు విధుల్లోకి తీసుకోవాలా. అంటే ఆ జిల్లా అధికారుల మాట ఖాతరు చేయని డిప్యూటీ కలెక్టర్ గారి మీద, అట్లాగే సూపరింటెండెంట్ గారి మీద విచారణ చేసి చర్యలు తీసుకోవాలని చెప్పి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం.